ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి పద్దెనిమిదో రోజు దీక్ష చేస్తున్నటువంటి మాదిగ దండోరా సభ్యులకు మరియు ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఆదోని జిల్లా సాధనే ధ్యేయంగా ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి జేఏసీ నాయకత్వానికి కూడా జనసేన పార్టీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆదోని జిల్లా ఏర్పాటు యొక్క ఆవశ్యకత ఏమనేది ఈపాటికే మన ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలకు తెలుసు, ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులకు కూడా తెలుసు. ఎందుకంటే గతంలో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు చేసినప్పుడు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి స్థానాలను జిల్లాగా చేయాలని అంటే ఆ రోజు ఆదోని జిల్లాగా డిమాండ్ ఉన్నప్పటికీ ఆదోని డివిజన్ వాసులు ఆ రోజు నంద్యాలకు త్యాగం చేయడం జరిగింది. ఈ రోజు ఆదోని జిల్లా కావాలంటే ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం ఆదోని డివిజన్ ప్రాంత ప్రజల ఆకాంక్ష మాత్రమే కాదు, వెనకబడుతున్నటువంటి ఆదోని ఈ రోజు మా ఆదోనికి రావాల్సినటువంటి వైద్యశాలలు, మా ఆదోనికి రావాల్సినటువంటి విద్యాశాలలు, మా ఆదోనికి రావాల్సినటువంటి పరిశ్రమలను కూడా మేము త్యాగం చేస్తే కర్నూలుకో నంద్యాలకో వెళ్ళాయి కాబట్టి వాళ్ళు కూడా దీనికి మద్దతు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా రకాలుగా కొన్ని ఉదంతులు వస్తున్నాయి, ఏమని ఎవరో అడ్డుపడుతున్నారు. ఎటువంటి అడ్డుపడే నాయకులు ఇక్కడ ఎవరు లేరు. రాజకీయాలకు అతీతంగా ఈ రోజు ఈ ఉద్యమాన్ని మద్దతు పలుకుతున్నారు అని అంటే దయచేసి అటువంటి వదంతులను నమ్మొద్దండి అని కూడా నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా, ఈ రోజు నేను ఎప్పుడైతే ఈ శిబిరాన్ని మా జనసేన పార్టీ తరఫున ఒక పది రోజుల క్రితం నేను వచ్చి సందర్శించి వెళ్ళానో, వెంటనే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళితే వెంటనే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళి దీని యొక్క ఆవశ్యకతను తెలియజేసే పరిస్థితి ఏర్పడితే బాగుంటుందని పెద్దలు చెప్తే, నేను వాస్తవంగా చెబుతున్నా, నేను మరుసటి రోజే మా జిల్లా అధ్యక్షునితో నేను కన్సర్ట్ లో వెళ్ళిపోయినా. కన్సర్ట్ లోకి అన్నా ఇది ఉద్యమం తీవ్రతరమైతుంది, ఇది ప్రజల ఆకాంక్ష, ఇది ఇది పొలిటికల్ బెనిఫిట్ల కోసం చేస్తున్నటువంటి ఉద్యమం కాదు, ప్రజల ఆకాంక్ష తీరాలని చేస్తున్నటువంటి ఉద్యమం. దీంట్లో తెలుగుదేశం ఉంది, కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, వైసీపీ ఉంది, జనసేన ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు, ఎంఐఎం ఉన్నారు. ఈ రోజు ప్రతి పార్టీ దీనికి మద్దతు పలుకుతా ఉంది. మీరు వెంటనే దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళాలని అంటే ఆయన పైన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సార్ పేషితో మాట్లాడి నాకు మొన్ననే ఒకటవ తేదీ ఆదోని జిల్లా కావాలనేటువంటి విషయం మీద ఒక రెండు పేజీల నోట్ ని స్వయంగా నేను ప్రిపేర్ చేసి పవన్ కళ్యాణ్ గారి పేజీకి నేను పంపించడం జరిగింది. త్వరలోనే అది కూడా నేను ముందు పెడతా, దాన్ని నా వాట్సాప్ లో కూడా చూపిస్తా. సో త్వరలోనే పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన వెంటనే మా జిల్లా అధ్యక్షుని ద్వారా వెంటనే ఇక్కడ ఉన్నటువంటి జేసీ జేఏసీ నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళే తీరుతామని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక ఆవశ్యకత గురించి చెప్పాల్సి వస్తే ఇంకా మనం రోజు పాడిన పాటే ఇది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి ఆదోనినే, నలభై ఏండ్లు ఇక్కడే ఊహ తెలిసినప్పటి నుంచి పుట్టి పెరిగాను కాబట్టి ఇక్కడ రాజకీయంగా ఎవరిని విమర్శలు చేయదలుచుకోలే. ఆదోని జనాలు త్యాగాలు చేసినారని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఈ రోజు రావాల్సినటువంటి పరిశ్రమలు రాకపోగా, రావాల్సినటువంటి నీటి ప్రాజెక్టులు రాకపోగా, ఇక్కడ ఉన్నటువంటి వైద్యశాలలు మెరుగుపరచకపోగా, ఇక్కడ ఉన్నటువంటి హైవే కనెక్టివిటీ లేకపోగా అన్ని రకాలుగా ఇబ్బందులు పడినాం. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ సంతోషంగా ఉండాలంటే ఒకే ఒక తారక మంత్రం, ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారిని కూడా నేను ఈ మీడియా ముఖంగా సవినయంగా కోరుకుంటున్నాను. అలాగే తప్పకుండా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా, ఈ యొక్క దీక్షలో ఇంకా పెద్ద ఎత్తున ఈ యొక్క దీక్షలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను మరీ మల్లప్ప ఏదో వస్తున్నాడు ఈ రోజు రెండోసారి శిబిరాన్ని సందర్శించి ఈ మాట మాట్లాడుతున్నాడు అని అనకపోతే నా నిర్ణయం ఈరోజు చెప్పాలనుకుంటున్నా ఆదోని డివిజన్ ప్రజలకు. ఆదోని డివిజన్ లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చి ఈ దీక్షలో పాల్గొనాలని పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు వాళ్ళని కూడా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ఆదోని జిల్లా సాధన అనేది ఇది కేవలం ఆదోని ప్రజలకు మాత్రం ఉపయోగపడేది కాదు. ఇంతకుముందు రాజశేఖర్ గారు చెప్పినట్ల పత్తికొండ గాని, ఎమ్మిగనూరు గాని, మంత్రాలయం గాని, ఆలూరు గాని ప్రతి ప్రజానికానికి ఇక్కడ జిల్లా కేంద్రంగా ఏర్పాటు అయితే ఇక్కడ డిస్టెన్స్ తగ్గుతుంది, సదుపాయాలు కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటాయి. మీరు వ్యాపార పరంగా రావాలన్నా, మీరు లేకుంటే వసతుల పరంగా రావాలన్నా కూడా ఇది అతి సమీప సమీపం అవుతుంది. కాబట్టి అందరూ రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే రాజకీయ నాయకులు ఈ దీ ఈ యొక్క జేఏసీ శిబిరాన్ని సందర్శించి వెళ్ళారో వాళ్ళందరికీ నాకు అపీల్ ఏమంటే మీ నియోజకవర్గాల నుంచి పిలుచుకొని వచ్చి ఈ దీక్షలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేయండి అని వాళ్ళకు నేను అపీల్ చేస్తా ఉన్నా. అలాగే జనసేన పార్టీ తరపున నేను ఒక నిర్ణయం తీసుకున్నా. జనసేన పార్టీ తరపున అనే దానికంటే నేను ఆదోని ప్రజానికంగా ఒక నిర్ణయం తీసుకున్నా. ఈ దీక్షలో తప్పకుండా ఏ రోజు ఒక రోజు జేఏసీ కమిటీ సభ్యులతో మాట్లాడి సతీ సమేతంగా మా కుటుంబ సభ్యుల్ని ఈ దీక్షలో పాల్గొని మేము కూర్చుంటామని కూడా మేము తెలియజేస్తున్నాం. అది ఎందుకంటే నాకు కూడా రేపు ఒక మూడు రోజులు ఊర్లో ఉండను, నేను జేఏసీ సభ్యులతో మాట్లాడతా. మేము తప్పకుండా వచ్చి సతీ సమేతంగా ఈ దీక్షలో పాల్గొంటాము. ఎందుకంటే కేవలం నాయకత్వం మాత్రమే కాదు, కుటుంబంలో ఉండే ప్రతి పిల్లాడు బయటికి రావాలి, ప్రతి ఒక్కరూ బయటికి రావాలి. ఈ ఒక్క ఉద్యమాన్ని అమరావతి వరకు చేరవేసే విధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, తప్పకుండా జేఏసీ సభ్యులు కూడా నాకు ఒక డేట్ ఇస్తే మేము తప్పకుండా ఫ్యామిలీతో పాటు ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొంటాం. అండ్ ఫైనల్లీ ఒక మాట చెప్తున్నా, మేము ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ సభ్యులు రాజకీయాలకు అతీతంగా ఆదోని జిల్లాగిన విస్మరిస్తే ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అది చేసే చూపిస్తామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ సభ్యులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడం.
అలాగే మనకు మనకు పద్దెనిమిది రోజుల దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి ధన్యవాదాలు తెలుపడానికి జనసేన జిల్లా నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ఏదైతే ప్రజా సమస్యలు ఉన్నాయో అక్కడ ప్రజా సమస్యలు అక్కడ మేము ఉంటామని విచ్చేసిన జనసేన సైన్యానికి మేము ఆర్తిగా స్వాగతం తెలియజేస్తున్నాము. ఎందుకంటే సమస్య ఎక్కడ ఉంటే అక్కడ జన జనాల మధ్యనే ఉంటుంది. జనసేన నిరూపించుకోవడానికి ఈరోజు మా సమావేశం. Thank you అన్న, thank you so much.
చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పద్దెనిమిది రోజులు కాదు, నూట ఎనభై రోజులు కూడా దీక్ష చేసే మేము ఇబ్బంది కాకుండా ఈ విషయాన్ని దయచేసి చీఫ్ మినిస్టర్ గారు అయితేనేమి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అయితే కానీ వాళ్ళ నోటీసు తీసుకోవాల్సిందిగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా మన జనసేన మల్లప్ప గారు చెప్తున్నాము, ఆదోని గురించి అనేక మల్లప్ప గారికి బాగా తెలుసు. కాబట్టి ఈ రూరల్ డెవలప్ కావాలన్నా, మన ఐదు నియోజకవర్గాలు డెవలప్ కావాలన్నా దయచేసి మళ్ళా మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది పై వారికి చేర్చవలసిందిగా కోరుతున్నాము. Thank you very much. నా పేరు Ashok Reddy, Adoni. Thank you sir.
కూర్చోడానికి ప్రధాన కారణం మన ఆదోని జిల్లా చేయాలని ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళకి పూర్తిగా మద్దతుగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నా పేరు రాజశేఖర్, నాది పత్తికొండ నియోజకవర్గం. పత్తికొండ నియోజకవర్గం నుంచి ఆదోనికి ముప్పై మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంది. అదే కర్నూలు జిల్లాకి వెళ్ళాలంటే ఎనభై ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి.